ఉన్నది.
If we bring the right, correct word of God,
దేవుని యొక్క సరి అయిన మరి సరి అయిన వాక్యాన్ని కనుక సంఘములోనికి తీసుకొని వస్తే
the people won't receive it.
మరి జనులు దాన్ని అంగీకరిస్తలేరు, స్వీకరిస్తలేరు.
The, the problem of men today,
అయితే ఈరోజు మనుషుల యొక్క సమస్య ఏంటిదంటే,
they want a preacher
వారికి ఎలాంటి ప్రసంగికుడు కావాలని వారు కోరుకుంటున్నారంటే,
to preach what they want to hear.
వారు ఏమి వినాలని ఆశిస్తున్నారో దాన్ని బోధించే ప్రసంగికుడు కావాలని కోరుతున్నారు.
They don't want to hear what God is saying.
దేవుడు ఏం చెప్తున్నాడో దాన్ని మాత్రం వాళ్ళు వినగోరడం లేదు.
Hallelujah.
Hallelujah.
Let me say this this morning.
ఈ ఉదయకాల సమయంలో దీన్ని నేను చెప్పనివ్వండి.
There is no better preacher like our prophet, Brother Branham.
Yes, మన ప్రవక్త సోదరుడు బ్రెన్హామ్ కంటే ఒక మంచి ప్రసంగికుడు ఎవరు లేరండి.
We are just saying what the tape said.
మరి టేపులు ఏమి చెప్పుచున్నాయో అది మాత్రమే మనము చెప్పవలెను.
Hallelujah.
Hallelujah.